Welcome to MASS T V. దాతల ఆశయాలను ప్రతి ఒక్కరూ ముందుకు తీసుకెళ్లాలని టిడిపి నాయకులు మోహన్ వర్మ, మల్లిపూడి వీరు పేర్కొన్నారు. కాకినాడలో శ్రీమంత్రి పగడ నరసింహారావు పంతులు జయంతిని ఘనంగా నిర్వహించారు. టిడిపి నాయకులు మోహన్ వర్మ, మల్లిపూడి వీరు, శ్రీమతి ప్రగడ నరసింహారావు, సత్రం ఈవో సుబ్రహ్మణ్యం తదితరులు ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం పేద మహిళలకు చీరలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ శ్రీమంతి ప్రగడ నరసింహారావు పంతులు పేదల కోసం విలువైన ఆస్తులను దానం చేయడం జరిగిందన్నారు. ప్రతి ఏడాది ఆయన జయంతిని ఘనంగా నిర్వహించడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం నాయకులు బ్రధారావు, పెద్ద తదితరులు పాల్గొన్నారు.
రండి సార్. చిన్న వెనకరమ్మా. ఇవే ఎలా చూడండి, ఇవే గారు.
సమే కామాన్ కామ రండి.
ఓకే,
కలుగుతుంది, మీరేం తొందరపడద్దు, లైన్ లో ఉండండి, లైన్ లో రండి. ఎవరు కూడా ఇంకా స్టార్ట్ చేయలేదు, ఇంకా ఎవరికి లేదు, మేము పిలుస్తాం, లైన్ గా పిలుస్తాం, తొందరపడద్దు. ప్రతి ఒక్కరికి లైన్ లో ఇస్తాం, కంగారు పడ
చేద్దాం సార్.
అమ్మా, ఎవరు కూడా తోసుకోవద్దు, ప్రతి ఒక్కరికి
ఒకసారి ఎలా చూడండి సార్.
సమే కామాన్ కామ కామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణో దదాతు.
వర్మారు ఇలా చూడండి, ఇలా చూడండి.
అజయమే కామాన్ కామ కామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణో
వీరు ఎలా పట్టుకోండి దండ. వీరు ఎలా చూడండి, వీరు గారు ఇలా పట్టుకోండి, దండ పట్టుకునే చూడండి.
కుబేరాయ వై
ఓకే అండి,
మహారాజాయ నమః.
ఓకే అండి.
ఇస్తారు. కంగారు పడద్దు, లైన్ లో రండి అమ్మా, తొందరపడద్దు. ఒకరినొకరు తోసుకోవద్దు, ఒకరినొకరు తోసుకోవద్దు, కొంచెం అనుకునండి అమ్మా, కొంచెం కొంచెం అనుకున్నాం కొంచెం.
సంవత్సరం జన్మదినం. ఈ జన్మదినం సందర్భంగా ఆయన ఈ దా- ఈ స్వామికి రెండు ఇరవై మూడు ఎకరాల భూమి ఇచ్చారండి. ఇరవై మూడు ఎకరాల భూమి తర్వాత ఏమో ఇది మా షాపింగ్ కాంప్లెక్స్, ఈ స్థలం అంతా కూడా ఆయన ఇచ్చారు. ఏ పేద విద్యార్థుల అన్నదానం నిమిత్తము, పాఠశాల అన్నదానం నిమిత్తం ఇచ్చారు. ఏ అలాగే ప్రతి సంవత్సరం కూడా నూట యాభై మంది అన్నదానం జరుగుతుంది. ప్రతిరోజు కూడా పేద విద్యార్థులు ఇక్కడ భోజనం చేస్తున్నారు, ఉదయం సాయంత్రం కూడాను. ఈ రోజు జయంతి సందర్భంగా అందరికీ కూడా అన్నదానం ఏర్పాటు చేయడం జరిగింది. ఏ చీరల పంపిణీ కార్యక్రమం తీసుకుని వరుసగా వెళ్ళండి. అందరూ కూడా చూసుకోకుండా వెళ్తే అన్నదానం కూడా ఉంది. అన్నదానం కూడా భోజనం చేసి అందరూ వెళ్ళవలసిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం అండి. ఈ రోజు ఏదైతే మన మంత్రి ప్రగడ నరసింహ పంతులు గారి రెండు వందల ఏడవ జయంతి సందర్భంగా ఈ రోజు మన మంత్రి ప్రగడ సత్రంలో ఈ కాంప్లెక్స్ ని ఆయన దానం చేసి ఎంతో మంది వ్యాపారాలు వృద్ధి చెందడానికి ఎంతో మంది ఉపాధి కల్పించారు. అలాంటి ఈ జయంతి సందర్భంగా ఈఓ గారి సమక్షంలో, అలాగే మన నగర అధ్యక్షులైన వీరు గారు, అలాగే వార్డు కమిటీ మెంబర్స్ అందరి సమక్షంలో పేదలందరికీ చీరల పంపిణీ కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. ఆయన దాతృత్వాన్ని మరలా గుర్తు చేసుకుంటూ ఇటువంటి కార్యక్రమాలు ప్రతి సంవత్సరం చేస్తూ మీకు ఎప్పటికీ అందుబాటులో ఉండాలని చెప్పేసి ప్రభుత్వం తరపున కానీ, మన ఈఓ గారి తరపున, మా వార్డు కమిటీ అందరి తరపున కూడా మీకు సహకారం అందిస్తామని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.